హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో DSC సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర అంశాల గురించి ఒకసారి మనం అప్డేట్ చూస్తే, మరి ఈరోజు దిశ పేపర్లో మంచి ఒక న్యూస్ చూస్తే, ఉద్యోగాల జాతర త్వరలో 2000 గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టుల నోటిఫికేషన్, ఆ తర్వాత 5000 పోస్టుతో DSC. SC వర్గీకరణ వల్ల ఇంతకాలం ఆలస్యం. 2-3 రోజుల్లో బిల్లుపై గవర్నర్ సంతకం. ఆల్రెడీ మనం గత నెలలో చర్చిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాతనే ప్రభుత్వం అధికారికంగా ఉద్యోగాలకు ఆమోదం తెలిపిన తర్వాతనే వివిధ రకాల నోటిఫికేషన్ వస్తాయని, అందుకే ఏప్రిల్ తర్వాతనే వస్తాయని మనం చాలాసార్లు పేర్కొనడం జరిగింది. మనకి సంబంధించిన ప్రస్తుతానికి అయితే ఎస్సీ వర్గీకరణ సంబంధించి మరి అసెంబ్లీ ఆమోదం పొందింది కాబట్టి మనకు ఏప్రిల్ 15 లోపు ఇందుకు సంబంధించిన అంబేద్కర్ జయంతి లేదా ఏప్రిల్ 15 లోపు అయితే మనకు గెజిట్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రభుత్వం ఈ నెలాఖరు లోపు మేలో మనకు ప్రభుత్వ ఉద్యోగాలపై అనుమతి వచ్చిన తర్వాతనే, క్యాబినెట్ అనుమతి వచ్చిన తర్వాతనే, క్యాబినెట్ అనుమతి అంటే కొన్ని నోటిఫికేషన్లకు వస్తే కొన్ని రావు, డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు. ఆర్థిక శాఖ అనుమతి డైరెక్ట్ ఇవ్వచ్చు. మనకు ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత రోస్టర్ ప్రకారం మనకు ప్రభుత్వం ఉద్యోగాల భర్తీపై ఆమోదం ఇచ్చిన తర్వాతనే నోటిఫికేషన్పై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మరి ఆ ప్రక్రియలో భాగంగా ఈ రోజు ఈ న్యూస్ కూడా రాయడం జరిగింది. ఖచ్చితంగా 5000 నుంచి 6000 పోస్టులు DSC వస్తుందని గత కొంతకాలంగా అధికారులు చెప్తున్నప్పటికీ మరి ఆ పోస్ట్ స్థాయి కూడా పెంచిన అవసరం ఉంది కాబట్టి మరి ఒకసారి మనం చూస్తే అలాగే రోస్టర్ పాయింట్లపై కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటగా 2000 గెజిటెడ్ ఉద్యోగాల తర్వాత భర్తీ, ఆ తర్వాతనే 5000 పోస్టుతో DSC notification ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. వీటితో పాటు ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న పోస్టును భర్తీ చేసేందుకు రాష్ట్రంలోని రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుంది. మరి గత ఏడాది ఆగస్టులో జాబ్ క్యాలెండర్ ప్రకటన. ఇక రిజర్వేషన్ ఫైనల్ అయ్యాక కొత్త నోటిఫికేషన్లు. ఎస్సీ కులాలోని ఆర్థిక సామాజిక పరిస్థితుల మేరకు ఆయా కులాలకు రిజర్వేషన్ ఫైనల్ చేసిన తర్వాతే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. ఆలస్యం చేయకుండా జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్స్ సిఫార్సుల మేరకు వర్గీకరణ ప్రాసెస్ కంప్లీట్ చేసి అసెంబ్లీలో ఆమోదం తీసుకుంది. మరి ఆ బిల్లు గవర్నర్ సంతకం కోసం రాజ్భవన్కి పంపారు. 2-3 రోజులు గవర్నర్ ఆమోదించి ప్రభుత్వానికి పంపడం సమాచారం. మొత్తానికైతే మనకు మరి రాబోయే వారం రోజులు క్లారిటీ వస్తుంది. ఎస్సీ వర్గీకరణ సంబంధించి మనకు ఎంత తొందరగా గెజిట్ వస్తే అంత ప్రభుత్వం కూడా మనకు ఉద్యోగ నోటిఫికేషన్ పై కూడా కొంచెం ఒత్తిడి కావచ్చు. మరి ప్రభుత్వం కూడా ఆ దిశ కూడా ఆడి ప్రకటిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్పై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. 5000 పోస్టుతో DSC gazetted ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత DSC notification వేసి టీచర్ల పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం భావించింది. ఈ సంవత్సరం భావిస్తుందని ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం సుమారు 5000 పోస్టులు ఖాళీగా ఉంటాయని ప్రభుత్వ వర్గాల అంచనా. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించిన ప్రభుత్వం ఫిబ్రవరి 5న రిజల్ట్ విడుదల చేసింది. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం మరొక టెట్ కూడా ఉంది కాబట్టి మరి ఏప్రిల్లో టెట్ వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా టెట్ సంబంధించి పెద్ద ఎవరికి ఇబ్బంది లేనప్పటికీ DSC పైన అందరికీ కూడా దృష్టి ఉంది. ఎందుకంటే టెట్ అనేది ఆల్మోస్ట్ 90% అందరికి క్వాలిఫై అయ్యారు కాబట్టి మళ్ళీ ఎన్నిసార్లు టెట్ వచ్చే మార్క్స్ అనేది 1-2 మార్కులు అటు ఇటు తప్ప పేపర్ కూడా ప్యాటర్న్ అలాగే ఉంటుంది కాబట్టి టెట్ పైన పెద్ద ఎవరికి ఇంట్రెస్ట్ లేనప్పటికీ DSC పైన అందరికీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మరి పదవీ విరమణ ఖాళీలు కావచ్చు, అలాగే ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు కూడా కొంచెం కలిపితే ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం కాబట్టి, ఎందుకంటే మరొకసారి DSC అనేది మళ్ళీ చాలా ఆలస్యం అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ DSC తర్వాత మరి ఎన్నికల వరకు కూడా మరొక DSC వచ్చే అవకాశం ప్రస్తుతం లేదు కాబట్టి ఖచ్చితంగా మనం ప్రస్తుతం ఉన్న DSCలో ఎక్కువ పోస్టులు ఫిలప్ చేస్తే కొంచెం అభ్యర్థులకు కావచ్చు, అటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కూడా మరి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఈ దిశ కూడా ఆలోచించిన అవసరం ఉంది. మరి రోస్టర్ పాయింట్ కూడా మరి కొత్తగా ప్రకటించిన ఎస్సీ కేటగిరీలోని మూడు గ్రూపులకు విడివిడిగా రిజర్వేషన్ ప్రకారం లభించే పోస్టు సంఖ్య పేర్కొనాలి. అందుకోసం ఇప్పటికే ప్రభుత్వం నుండి GID general administrative department విభాగం కసరత్తు చురుకు చేస్తున్నారని ఇవ్వడం జరిగింది. అంటే మనకు మరి group A, group B, group C సంబంధించి మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి రోస్టర్ కూడా వస్తుంది. మరి DSC sports quota ఫలితాలు విడుదల చేయాలంటూ మరి నిన్న ఎంఆర్పిఎస్ సంబంధించి మందకృష్ణ మాదిగ గారు మరి విద్యాశాఖ కార్యదర్శి గారికి ఇట్లా మరి వినతి ఇవ్వడం జరిగింది. మరి DSCలో 2024 ఫిజికల్ మన పీఈటీ సంబంధించి 96 మంది ఎస్జిటి అభ్యర్థులు క్రీడా పోస్ట్ సంబంధించి మరి ఇది వివాదం నెలకొన్న సంబంధించి మరి వీటికి త్వరగా క్లియర్ అయ్యారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో మరి అక్రమాలకు సంబంధించి 50 మంది అర్హులుగా చేసిన కమిటీ మరి 96 పోస్టులను రిజర్వ్ చేశారు. జాతీయ స్థాయి క్రీడా సర్టిఫికేట్ల పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి క్రీడా ఉన్నవారికి ఉద్యోగాలు ఇచ్చారు. 393 మెంబర్స్ సంబంధించి మరి వెరిఫై చేస్తే తాజాగా 50 మంది అభ్యర్థులు అర్హులుగా తేల్చింది. మరి రిపోర్టును బయట పెట్టాల్సి త్వరగా ఇవ్వాలని ఇక్కడ ఈ వార్త సారాంశం. ఇక మరి పశ్చిమ బెంగాల్ సంబంధించి గత 3 సంవత్సరాల క్రితం కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. మరి అప్పుడు 25,750 25,753 మంది టీచర్ నియామకం సంబంధించి మరి కొంచెం వివాదం నెలకొన్న సంబంధించి వివాదం తెలిసిందే. ఎందుకంటే అక్కడ ఉన్న పోస్ట్ సంబంధించి 25,753 కాకుండా మరి 25,000 పోస్ట్ సంబంధించి నోటిఫికేషన్ ఇస్తే 750 మంది ఎక్కువ ఎట్లా తీసుకున్నారని హైకోర్టు సంబంధించి అప్పుడు తీర్పు గతంలో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు పైన మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తే కూడా సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మరి తీర్పు అనంతరం కోల్కతాలో విలపిస్తున్న ఉపాధ్యాయులని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరికైనా ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా మరి పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ కొన్ని అధికారులు చేసిన తప్పు కావచ్చు, మరి కింద అధికారులు చేసిన తప్పు కూడా ఇట్లా మొత్తం ఉపాధ్యాయులకు సంబంధించి నియామక ఎఫెక్ట్ చూపిందని చెప్పవచ్చు ఇక్కడ. ఇక ఆ జడ్జిలాగే బదిలీ చేయొచ్చుగా మరి పశ్చిమ బెంగాల్ సీఎం గారు ఇవ్వడం జరిగింది. ఇటీవల మరి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మరి ఒక జడ్జి సంబంధించి కూడా ఎలాగైతుందో ప్రస్తుతం కూడా మరి అలానే ఈ అంశం చూడాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు మరి 23 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. మొత్తం 26,640 మంది కాగా అంటే 24,640 పోస్టులకు కానీ 25,753 మంది నియామక పత్రం జారీ చేశారు. దీంతో అక్రమ నియామకాల కోసమే అదనంగా సూపర్ పోస్టులు సృష్టించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. మరి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుంది, మరి వారికి మళ్ళీ తాత్కాలిక పద్ధతులు ఏమైనా వేరే ఉద్యోగాలు ఇస్తారా చూడాల్సిన అవసరం. ఇక ఏపీ సంబంధించి ఎస్సీ వర్గీకరణ త్వరలో సమావేశం. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో చేసి పంపిన తీర్మానంపై జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి 1-2 రోజుల్లో ఆమోదం లభించనున్న అంశం చర్చకు వచ్చింది. ఆ సమాచారం రాగానే సంబంధిత దసరాన్ని సర్క్యులేట్ చేసి మంత్రుల సంతకాలు తీసుకున్నారు. త్వరలో DSC notification విడుదల చేయనున్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా వర్గీకరణ అమల్లోకి తేవాల్సిన అవసరం ఉందని కేబినెట్ చర్చించింది. మన దగ్గర కూడా మరి ఎస్సీ సంబంధించి గెజిట్ వర్గీకరణ వచ్చిన తర్వాత మరి జాతీయ ఎస్సీ కమిషన్ పంపే అవకాశం కూడా ఇక్కడ కూడా స్పష్టంగా ఉంది. అది అఫీషియల్గానే ఇక్కడ గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత అక్కడ లాంఛనంగానే ఎస్సీ వర్గీకరణ సంబంధించి జాతీయ ఎస్సీ కమిషన్ ఆమోదం తెలపనుంది. ఇక మరొక నేను చూస్తే మరి గురుకులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ సంక్షేమ గురుకులాలు 5వ తరగతి సీట్ల భర్తీ కోసం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదల చేసినట్టు ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని పేర్కొన్నారు. మొత్తం 36,334 సీట్లకు గాను మరి 51,408 సీట్ల భర్తీకి ప్రవేశ పరీక్ష గాను 84,000 మంది హాజరయ్యారు. ఫలితాల భాగంగా మరి ప్రత్యేక కేటగిరీ 1900 సంబంధించి కావచ్చు, మరి రెండో విడతలో 36,000 మంది విద్యార్థి సీట్లు ఇచ్చామన్నారు. మిగతా 13,000 సీట్లు త్వరలో మెరిట్ ప్రకారం జారీ చేస్తామని పేర్కొన్నారు. మొత్తానికి ఇవి ఈరోజు అప్డేట్స్. Thank you.